భూమి హద్దులను తక్కువ సమయంలో కొలవడానికి నూతనంగా వెలువడిన GNSS సర్వే రోవర్ పరికరాన్ని శనివారం అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రవీందర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన GNSS సర్వే రోవర్ వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. తక్కువ సమయంలో భూమి సరిహద్దులను ఒక్కరే సర్వేతో నిర్ధారించవచ్చని సూచించారు.
రైతులకు మరింత మెరుగైన సేవలు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారి ఎఫర్ట్స్తో మన జిల్లాలో అన్ని మండలాలకు ఈ రోవర్ సర్వే చేయడానికి రోవర్ అనే పరికరాన్ని లేటెస్ట్ టెక్నాలజీతో సరఫరా చేయడం జరిగింది. మన అందరి తహసీల్దార్ల కార్యాలయాలకు అందించడం జరిగింది. ఈ రోవర్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, దాని యొక్క చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఆపరేషన్ చేసేవారు కూడా ఒకటే సర్వేయర్తో కూడా సరిపోతుంది. మన భూముల, రైతుల యొక్క భూముల సర్వే నంబర్ సరిహద్దులను పర్ఫెక్ట్గా, ఖచ్చితంగా వాటిని నిర్ణయించి, ఆ హద్దులను నిర్ణయించి మనకు రైతులకు ఈ గొడవలు ఇవన్నీ జరగకుండా చూపించే యంత్రమే ఇది రోవర్. కాబట్టి ఈ రోవర్ను మా మండలం కార్యాలయం సంబంధించిన సర్వేయర్ గారు, తర్వాత వారి యొక్క అసిస్టెంట్స్, తర్వాత మా కార్యాలయంలో అందరి సిబ్బంది కూడా అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే ఇక్కడ రోవర్ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకు మన కార్యాలయంకు వచ్చిన ప్రజలు కూడా హాజరవుతున్నందుకు వారికి కృతజ్ఞతలు. అంటే ఈ పరికరాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అంతకుముందేమో ఎక్కువ టైం తీసుకుంటుండే ఆ హద్దులు నిర్ణయించడానికి. ఇప్పుడు అట్లా కాకుండా తక్కువ టైంలోనే నిర్దిష్టమైన హద్దులను చూపించే పరికరం రోవర్. ఈ రోవర్ను సద్వినియోగం చేసుకోవాలి. రైతులకు కూడా సమస్యలు తొందరగా పరిష్కారం అవుతాయని ఆశిద్దాం.
ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ మల్యాల తిరుపతి, మండల surveyor Lalitha Kumari, senior assistant Triveni, junior assistant Srinivas, గిర్దావర్లు Shriman, Ramesh, survey సిబ్బంది, రెవెన్యూ సిబ్బందితో పాటు స్థానిక రైతులు పాల్గొన్నారు.